ప్రసంగిస్తారు.
మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, సభా వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, నలుమూలల నుంచి ఆనందంతో వచ్చినటువంటి ప్రజానీకానికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు, కృతజ్ఞతలు. మరీ ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏమిటంటే, ఈ గీతాన్ని రచించినటువంటి శాస్త్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, దేవుడి దగ్గర చప్పట్లు తాళాలు ఎందుకుంటాయంటే ఆయన్ను అభినందించడమే ఆ చప్పట్లు తాళాలు. నేను ఇందాక ఇక్కడ చూసా, వాళ్ళు పాట పాడుతా అంటే చప్పట్లు తాళాలు వస్తున్నాయంటే స్పాంటేనియస్గా ఎవరో మా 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 సీనియర్ చెప్తే వచ్చినటువంటి కాదు. That is Chandrababu Naidu. Sir, నాకు నీలం సంజీవ్ రెడ్డి గారితో కొద్దిగా సంబంధాలు ఉండేటివి. ఆయన చెప్పేవాడు, లేక లేక ఓ ప్రాజెక్టు కట్టిస్తే he was the minister in command Madras state. దాన్ని కడుపు గల ఎప్పుడూ నీళ్ళు రాలేదా, దాంట్లో ఎప్పుడు నేను నీళ్ళు చూస్తాను అన్నాడు. సార్, now is in స్వర్గం. స్వర్గం నుంచి చూచి మిమ్మల్ని అభినందిస్తానని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఒక్క సంజీవ్ రెడ్డే కాదు ఈయనను అభినందించేది, స్వర్గస్థులైనటువంటి మహామహా నాయకులందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరైతే కాంక్షించారో వాళ్ళందరూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు కాబట్టి మీరు ఇవాళ ఇంత పెద్దవయ్యారు అనేటువంటి మాట కూడా నేను మీకు దయచేసి చెప్తాను. నేను వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు పూర్తున్నాయి. చాలా కాలంగా విన్నాం నదుల అనుసంధానం. ఏ మగోడు చేశాడు సార్? ఆ కేఎల్ రావు ఆ లబలబలబ మొత్తుకొని పోతే మీరు దాన్ని కార్యాచరణ చేసి చూపించారు. ఆ నదుల అనుసంధానమే కాబట్టి ఇవాళ ఈ భైరవాని తిప్పక నీళ్ళు వస్తున్నాయి sir. We are very very grateful to you. Not only my area people, the entire state is grateful to you because you are joining so many, so many rivers. అది మీ యొక్క గొప్పదనం. నాకైతే ఒక రహస్యం మీరు చెప్పాల్సినటువంటిది. వచ్చేటప్పుడేమో చెప్ప చేతి తీసుకొని వచ్చారు, బొక్కలు పెట్టే నీళ్ళు చావలే. ఇవాళ ఇన్ని ప్రాజెక్టులా దానమ్మ కడుపు గల ఏ ఊరు మీద పెన్షన్ కావాలంటే సార్ వచ్చేసారు వచ్చేసారు పెన్షన్, ఇల్లురా వద్దు సార్, మాకు వద్దు సార్, మేము కట్టుకున్నాం సార్.
ఎక్కడ ఏది మాయ? పోలవరానికి అక్కడి నుంచి నీకు ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ 3 నామాలు పీకి నిన్ను ఆల్మోస్ట్ ఆల్ బిచ్చగా చేయాలని ప్రయత్నం చేసి నిన్ను ఫెయిల్యూర్ చేయాలనేటువంటి ఒక ఉత్సుకతతో ఒక పథకంతో అతను పనిచేసేటప్పుడు ఏది స్వామి పోలవరానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నాకు ఒకటి చెప్పండి. మీ దగ్గర ఏమైనా అక్షయ పాత్ర ఉందా? లేకపోతే ఏమన్నా ప్రింటింగ్ మిషన్ ప్రత్యేకంగా ఒకటి ఆంధ్రాకు ఒక ప్రింటింగ్ మిషన్ పెట్టారో? ఈ రహస్యం మాత్రం చెప్పాల్సింది. ఏది? పెన్షన్లు మీ బుద్ధి పెట్టినట్టు ఇస్తున్నారు, ఇళ్ళు మీ బుద్ధి పెట్టినట్టు ఇస్తున్నారు. Chandranna insurance, what is this Chandranna insurance? ఎవడు కూడా మర్చిపోవడానికి వీలైనటువంటిది Chandranna insurance. Then this thing irrigation కాదా? చంద్రబాబు నాయుడు పెన్షన్ ఇస్తే ఒక మీ నాయనకో మీ అమ్మకే వస్తుంది, లేకపోతే ఆ తోఫా గీఫా ఇస్తే ఆ రోజుకు ఆనాటికి మీ అమ్మకో మీ నాయనకో సరిపోతుంది. ఈ మహానుభావుడు ఇట్లాంటివి మిగతా వాళ్ళు కూడా చేస్తున్నారు, మిగతా రాష్ట్రాల్లో కూడా చేస్తున్నారు. బియ్యం ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు, so many things they are giving. But మన ముఖ్యమంత్రి దగ్గర ఉండేది అంటే తరతరాలుగా భూమి ఉన్నంత వరకు నీళ్ళు ఇస్తున్నాడు ఆ భూములకు. మరి మనం ఎవరైనా కానీ నేను మనవి చేసేది ఏమిటంటే, ఇంత పెద్ద రాష్ట్రంలో పరిపాలనలో ఎక్కడో చోట అక్కడో ఎక్కడో చిక్కులు చికాకులు ఉండొచ్చు, కానీ తరతరాలు ఈ భూమి ఉన్నంత వరకు నిలిచేటువంటి వాడు ఇంతటి మహానుభావుడు నేను ఎక్కడా చూడలేదు, మీరు చూడలేదు. మనం సర్వదా నేనే కాదు నా వంశస్థులందరూ కూడా మీకు భక్తి ప్రపత్తులతో ఉండాలా, మేము మిమ్మల్ని మెచ్చుకోవాలా, మీ అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ, టైం చాలా తక్కువ ఉంది, చెప్పాల్సింది చాలా ఉన్నా మళ్ళా మీరు అక్కడ పోవాల్సింది కాబట్టి నేను మనం చేసేది ఒకటే, విమర్శలకు తావు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. 650 కిలోమీటర్లు దగ్గర దగ్గర, I believe 60 kilometres, sorry 60 kilometres కాలువ తవ్వుతున్నాడు. 650 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ఈ ఒక్క కెనాల్కి. మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకు ఇంకో కెనాల్ ప్రారంభోత్సవం చేసింది, అక్కడ ఖర్చు పెడుతున్నాడు. ఇంత డబ్బు మా రాయలసీమ వల్ల ఇంతవరకు ముఖ్యమంత్రులుగా ఉన్నా ఎవరు మా జిల్లా కోసం ఇంత ఖర్చు పెట్టలేదు సార్. ఈవెన్ మా సంజీవ్ రెడ్డి, నాకు ఆరాధ్య దైవం సంజీవ్ రెడ్డి గారు, అయినా కూడా చెప్తున్నా, he never try. You are the best chief minister for us, for our Anantapur and for the state. Thank you, thank you, నమస్కారం.
ఎన్నో విషయాలను తెలియజేసిన ఎంపీ గారికి ధన్యవాదాలు. మాన్య మంత్రివర్యులు శ్రీ కాలువ శ్రీనివాసులు గారు ప్రసంగిస్తారు.